జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
మల్లె పూదండ మా కన్న తల్లికి మంగళ.
స్థానాల్లో ఉండడానికి కారణమైన విషయాన్ని తెలియజెప్పేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. మామూలుగా అయితే మేము ఎంబీబీఎస్ చదివే రోజుల్లో మనకి ఇక్కడ కందుకూరు ఇంజనీరింగ్ కాలేజీ లేదు, సింగరాయకొండలో కాలేజీ లేదు. ఆయన ఇంజనీరింగ్ కాలేజీలే కాదు, ఎంబీఏ కావచ్చు, మిగిలినటువంటి కాలేజీస్ అన్నిటి కూడాను ఈ మా పల్లెటూర్లకు కూడా విస్తరింపజేటటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు ప్రతి గ్రామం నుంచి కూడా కనీసం యాభై మంది తక్కువగా అడుగుతారు. ఆ రోజు చదువుకున్న పిల్లలు అమెరికాలో పోతే వాళ్ళు ఏం చేస్తున్నారు అడుగుతారు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఉన్న అప్పులు తీరుస్తున్నారు, ఆస్తులు సంపాదించి కుటుంబాన్ని సెటిల్ చేసిన తర్వాత వాళ్ళు సెటిల్ అవుతారు.
అందువల్ల ఒక ఐదు నిమిషాలు లేట్ అయిందన్నా క్షమించాలి. ఈసారి ఇంకొక మూడు నెలల తర్వాత మీరు ఇదే పొన్నలూరుకి పిలిస్తే కేవలం నలభై ఐదు నిమిషాల్లో నేను ఇక్కడ ఉంటానండి ఒంగోలు నుంచి. మీ అందరికీ ఆ నమ్మకం ఉందా మరి? కాబట్టి మనం ఇప్పుడు మనం అనుకుంటున్నది, ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటే రోడ్లకి మాత్రమే కాదండి మనకు ఉన్నది గుంటలు, మన రాష్ట్ర అభివృద్ధికి పడింది అసలైన గుంట. మీరందరూ అది ఒప్పుకుంటారా? మన రాష్ట్ర అభివృద్ధికి పడింది గుంట, రోడ్లకు కాదు. రోడ్లకి పడ్డ గుంటలు పూరించడానికి మహా అయితే ఒక నెల రోజులు సరిపోతుంది. మన రాష్ట్ర అభివృద్ధికి, మన రాష్ట్ర యువతకి, మన రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న ప్రజల జీవితాలకి పడ్డ గుంటలు పూరించాలంటే మనం అందరం చెయ్యి చెయ్యి కలపాలి. ఈ రోజు దీనికి నాంది పలికిన మీ అందరికీ చేతులెత్తిన ఒక్క గుంట కనిపిస్తే అబ్బా అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు మన పరిస్థితి ఏంటండి, గుంటల మధ్యలో ఎక్కడైనా రోడ్డు కనిపిస్తే అమ్మయ్య రోడ్డు కనిపించి
చూసుకుంటే ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాల క్రితం కళ్ళబల్లి కబుర్లు చెప్పుకుంటూ వచ్చాడు. ఎన్నో అమలు చేయలేక బోర్లా పడ్డాడు. ఈ ఈ రాష్ట్ర చరిత్రలో అతి తక్కువ కాలంలో అత్యంత చెడ్డ పేరు తెచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఆయన చరిత్రలో మిగిలిపోతారంటే ఆయన జగన్మోహన్ రెడ్డి. ఆయన గెలిచిన తర్వాత ప్రజ
ఉన్నారు కదా. కొత్తగా ఫామ్ అయిన రాష్ట్రం అయినప్పటికీ హైదరాబాదు బెంగళూరుతో పోటీ పడే విధంగా మనం దేశంలోనే టాప్లో ఉంచగలిగారు నారా చంద్రబాబు నాయుడు గారు. IT ఇండస్ట్రీలోనే కాదండి, మన మన రాష్ట్రంలో ఎంత అభివృద్ధి జరిగిందంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని పెట్టి ఎంతోమంది ఎంతోమంది నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఇప్పించారు, ఎంతోమంది స్టూడెంట్స్కి ఉద్యోగ అవకాశాలు ఇప్పించారు. కియా, సెల్కాన్, ఫాక్స్కాన్, ఇన్ఫోసిస్ లాంటి ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి మన రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇప్పించారు. అలాగే కాలేజీల్లో చదువుకున్న వెంటనే బయటికి రాగానే ఒక ఉద్యోగం జరిగేదండి మన రాష్ట్రంలోని యువతకు. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచిద్దాం. మన రాష్ట్రం ఇప్పుడు అదే పరిస్థితిలో ఉందా? చదువు విత్తనాలు సబ్సిడీలకి రాక, మీకు గిట్టుబాటు ధరకు లేక మీరెంత ఇబ్బందులు పడుతున్నారో రాష్ట్రం అంతా చూస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఒకప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ దొరికితే ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు, మనం కొంచెం సేపు వర్క్ చేసుకుంటే చాలు ఫ్యామిలీతో ఉండొచ్చు అనుకునేవాళ్ళం. ఇరవై నాలుగు గంటలు కరెంటు, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళ అందరిలో అసలు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఉంటుంది అన్నది ఊహకు కూడా రాని వాళ్ళు, ఊహకు కూడా మనకు వచ్చేది కాదు. ఎందుకంటే అంత ఇబ్బంది. అందరూ అనుకుంటారు మనం ఏం చేయగలం చంద్రబాబు నాయుడు గారిని మార్చడానికి అని. ప్రొఫెషనల్స్ అందరూ కూడా మీకేంటి సంబంధం రాజకీయాలతో, మీకు అసలు అవసరం ఏంటి ఇక్కడ అని అడిగేవాళ్ళు మొన్నటి వరకు. కంప్యూటర్లు ఏసీ రూములతో కూర్చునే మీరు బయటకు వచ్చి ఏం చేయగలరు అని అడిగేవాళ్ళు. కంప్యూటర్లు కూడు పెడతాయా అన్నారు, అవునా కాదా? కంప్యూటర్లు కూడు పెడతాయా అన్నారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినప్పుడు IT professionals అందరూ రోడ్ల మీదకి వచ్చిన పోరాడిన తీరు చూసి ప్రపంచమే నివ్వెరబోయింది. ఆ రోజు ప్రపంచం అంతా ఎప్పుడు బయటికి రాని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి కోసం ఎలాగైతే నిలబడ్డారో, రేపు తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడానికి కూడా మీరు అంతే కీలక పాత్ర పోషించాలి. కంప్యూటర్
అడగటానికి మన లీడర్స్ చాలా మంది ఉన్నారు. మీరు ఏవైనా అడగాలనుకుంటే వల్గర్గా లేకుండా మీరు ఏదన్నా పార్టీ ఉపయోగపడే సమస్యలు
ద్వారా మేము తెప్పించుకోవడం జరుగుతూ ఉంది. అది ఈ పండగ అయిపోయిన తర్వాత ప్రాబబ్లీ జనవరి ముప్పై తారీఖు లోపు ఆ లిస్టులన్నీ రెడీ చేయమని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఫిబ్రవరి పదో తారీఖు ఏడు నుంచి పది లోపు మనకి ఇంకా నోటిఫికేషన్ కూడా వస్తూ ఉంది. ఈ కొత్త ఓటర్ లిస్ట్ కూడా ఈ నెలాఖరికి ఈ జనవరి ఇరవై రెండుకి ఓటర్ లిస్ట్ కూడా వస్తూ ఉంది. కాబట్టి ప్రతి బూతు ప్రతి ఓటు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ ఈసారి. కాబట్టి మైన్యూట్ లెవెల్లో మానిటరింగ్ కూడా మనం చేసుకుంటున్నాం. దానికి కూడా మన ఆఫీసులో ఒక ఇద్దరిని కొత్తగా కూడా అపాయింట్ చేసుకోబోతా ఉన్నాం. సిస్టమ్ కూడా చాలా మైక్రో లెవెల్లో కూడా ఈసారి మనం ఎలక్షనింగ్ చేయబోతా ఉన్నాం. దానికి మీ సైడ్ నుంచి కూడా ఇంకా ఏమన్నా సజెషన్స్ ఉంటే నాకు మీరు కాంటాక్ట్ చేయండి, నేను మీకు అవైలబుల్గా ఉంటాను. బోడపాటి తేజస్వి గారికి, అలాగే మన అబ్జర్వర్ స్వాములు గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు.
చాలా సంతోషం. ఇంకా డెబ్బై రోజులు కరెక్ట్గా ఈ రోజు నుంచి చూస్తే మనకి ఎన్నికలు రేపు ఫిబ్రవరి పదో తారీఖు నుంచి నోటిఫికేషన్ రాబోతూ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చినప్పుడు రిజల్ట్స్ తర్వాత తెలుగుదేశం పార్టీ ఏమీ లేదు, అయిపోయింది అనుకునే స్థాయి నుంచి ఒంగోలు మహానాడుతో తెలుగుదేశం పార్టీ ఏదో ఉంది అనే స్థాయికి, మొన్న భీమిలిలో యువగళం పాదయాత్ర ముగింపు రోజుకి తెలుగుదేశం పార్టీకి అంతం లేదనే స్థాయికి మన నియోజకవర్గం నుంచి నా ఆ దాంట్లో కూడా నేను ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు గర్వపడతా ఉన్నా. ఒంగోలు మహానాడు అయితే భుజ స్కంధాలపైన మన తెలుగుదేశం పార్టీ ఒక బాధ్యత చెప్పినప్పుడు కనీ విని ఎరుగుని రీతిలో ఒంగోలు మహానాడు మనం నిర్వహించుకోవడం జరిగింది. అలాంటి కార్యక్రమం ఒక ఐకాన్గా తీసుకొని దాన్నే యువగళ ముగింపు సభ రోజు మొత్తం లోకేష్ గారు నువ్వేమైనా చేయాలంటే దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని దాన్ని అద్భుతంగా విజయం చేకూర్చాం. దానికి సహకరించిన కొండేపి నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు నేను చిరస్థాయిగా నేను వాళ్ళ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా ఉంటా. ఈరోజు దామచర్ల సత్య అంటే మీ వాడు, మీ అందరి వాడు. ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తామా లేదా అనే మీమాంసలో కూడా తప్పకుండా కొండేపి నియోజకవర్గం ఇది దామచర్ల కుటుంబం కంచు కోట. మళ్ళీ రాబోయే రోజుల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన ఎమ్మెల్యే స్వామి గారిని హ్యాట్రిక్ విజయం మనందరం కష్టపడాలని కోరుకుంటా ఉన్నా. ఈరోజు IT professionals అందరూ ఇక్కడ సమావేశం అవటం చాలా సంతోషం. ఈరోజు మీరందరూ కూడా గమనించుకోవాల్సింది పార్టీ అధ్యక్షులు సాంబయ్య గారికి ముఖ్య.